ఒకరోజు అదొక స్కూలు హాస్టల్. ఆ హాస్టల్లో చెవిటి వాళ్ళు మోగవాళ్ళు దాంట్లో ఉన్నారు. ఎవరు? చెవిటోళ్ళు మోగోళ్ళు ఉండే హాస్టల్ అది. వాళ్ళకి పాఠాలు చెప్పడానికి ఒక మాస్టర్ గారు వచ్చాడు అక్కడికి. వాళ్ళకి అర్థమయ్యే రీతిలో కళ్ళు కనబడుతున్నాయి కాబట్టి చూసే విధంగా వాళ్ళకి చదువు నేర్పుతున్నారు. మొత్తం మీద వాళ్ళు చదువు నేర్చుకున్నారు. వాళ్ళకి చెప్తే వినపడదుగా మాస్టర్ గారు బోర్డు మీద రాస్తాడు. సార్ రాస్తే వాళ్ళందరూ చూసి అర్థం చేసుకుని వాళ్ళ నోట్సుల్లో వాళ్ళు రాసుకుంటారు. నేను చెప్పింది మీకు అర్థమైందా అని ఆయన రాస్తే, సార్ అర్థమైంది సార్ అంటారు. అట్లా జరుగుతుంది. ఒకరోజు ఒక మాస్టర్ అక్కడికి వెళ్ళి వాళ్ళని నవ్విస్తూ కవ్విస్తూ మంచి మంచి జోకులు బోర్డు మీద రాస్తూ వాళ్ళని కాస్త సరదాగా నవ్విస్తా ఉండి ఉండి ఒక ప్రశ్న రాశాడు బోర్డు మీద. ఏమని రాశాడో తెలుసా? దేవుడు వినే కృప నాకు ఇచ్చాడు, మాట్లాడే కృప నాకు ఇచ్చాడు, మీకు మాట్లాడడానికి వినడానికి ఎందుకు నోరు చెవులు ఇవ్వలేదు అని బోర్డు మీద రాశాడు. ఏంటి మళ్ళీ చెప్తా, దేవుడు నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చాడు, వినటానికి అవకాశం ఇచ్చాడు, మరి మీ అందరికి ఎందుకు ఇవ్వలేదు అని బోర్డు మీద రాస్తే ఆ స్కూల్ అంతా నిశ్శబ్దం అయిపోయింది. అప్పటిదాకా సంతోషంగా అల్లారుముద్దుగా నవ్వుతున్న పిల్లల నోరు మోగబోయింది, కళ్ళు చెమ్మగిల్లాయి. నిజమే కదా, ఒక పిడుగులాగా పడింది ఆ మాట వాళ్ళ గుండెల్లో. అందరూ మాట్లాడుతున్నారు, అందరూ వింటున్నారు. ఆ దేవుడు మమ్మల్ని ఎందుకు మోగాళ్ళగా పుట్టించాడు, దేవుడు మమ్మల్ని ఎందుకు చెవిటోళ్ళగా పుట్టించాడు అని మిగిలిన వాళ్ళందరూ మౌనంగా ఉన్నారు. ఎవరైనా దీనికి సమాధానం చెప్పాలనుకుంటే రండి బోర్డు మీద రాయండి అన్నాడు సారు. అందరూ అలా మౌనంగా చూస్తుంటే ఒక చిన్న పాప లేచింది. లేచి బోర్డు దగ్గరకు వచ్చి సార్ సైగ చేసింది. నేను ఇచ్చి రాయ్. ఆ అమ్మాయి ఏమని రాసిందో తెలుసా? నేను ఎలా పుట్టడం, నేను ఎలా ఉండడం నా దేవుని చిత్తం అయ్యింది, అదే నాకు మంచిది, అదే నాకు చాలు. ఆయనను అడిగేదానికి నేను ఎవరిని, నా దేవునికే స్తోత్రం అని రాసిందట. ఆ మాట చదివినప్పుడు నాకు చాలా ఒక రకమైన ప్రేరణ కలిగింది. మనకు అన్నీ ఇచ్చాడు దేవుడు, చేతులు ఇచ్చాడు, కాళ్ళు ఇచ్చాడు, కళ్ళు ఇచ్చాడు. ఒక్కసారి ఆలోచించు, లోకాన్ని చూడలేని గుడ్డితనంలో చాలామంది ఉన్నారు లోకంలో.
చచ్చిపోయారా వాళ్ళు? ఆత్మహత్య చేసుకుంటున్నారా? చేతులు లేని వాళ్ళు ఉన్నారండి, కాళ్ళు లేని వాళ్ళు ఉన్నారండి, మాట్లాడలేని వాళ్ళు ఉన్నారండి, వినలేని వాళ్ళు ఉన్నారండి. వాళ్ళందరూ బాగా బ్రతుకుతున్నారు, దేవుణ్ణి తిట్టట్లేదు, దేవుణ్ణి దూషించడం లేదు, దేవుణ్ణి స్తుతిస్తున్నారు. ఇలా ఉండడం మా దేవుని సంకల్పమైంది, మేము ఇలానే బ్రతుకు తెల్లారుస్తాం అని దేవుని కొరకు రోషంగా ముందుకెళ్తుంటే, నువ్వెందుకని చిన్న చిన్న వాటిల్ని చూసి బెంబేలెత్తిపోయి నా బ్రతుకు ఎందుకు, నేను చచ్చిపోతే బాగుండని ఎందుకు అనుకుంటున్నావు? ఈ పరిస్థితులన్నీ నీ మేలు కొరకే మారుతాయి, నీకు తెలియడం లేదు. ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి బాధ, ప్రతి నింద, ప్రతి అవమానం అదంతా కలిసి ఒకరోజు మేలుగానే మారుతుంది. ఓ ఆశీర్వాదకరమైన అంతస్తులోకి దేవుడు నిన్ను తీసుకెళ్లేది ఖాయం. నా బ్రతికి ఎందుకు ఇలా ఉందని నీకు అనిపించి చావాలనిపిస్తే కళ్ళు లేని వాళ్ళు ఉండే హాస్టల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళిరా ఓసారి. మాట్లాడలేని వాళ్ళు ఉన్నారు, చూడలేని వాళ్ళు ఉన్నారు, పోయిరా ఓసారి. జీవితపు విలువేంటో నీకు అర్థమవుతుంది. దేవుడు నీకెంత కృపనిచ్చాడో నీకు అర్థమవుతుంది. ఆ చిన్నపిల్లలందరూ కలిసి చప్పట్లు కొట్టారు ఆ రోజు, మేము ఆమోదిస్తున్నాం, మా దేవుడు మమ్మల్ని ఇలా పుట్టించినందుకు దేవునికి స్తోత్రం. అది ఆయనకి ఇష్టమయ్యింది, కాదనేది ఎవరు? అబ్బా, ఎంత మంచి హృదయం వాళ్ళదే. ఈరోజు మరి నువ్వెందుకు కృంగిపోవాలి? ఈరోజు మరి నువ్వెందుకు దిగులుగా ఉండాలి? ఈరోజు నువ్వెందుకు కృంగిపోయి ఈ యాత్రలో నుండి ఎందుకు వెనక్కి వెళ్ళాలి? పరిస్థితులు ఎలానైనా ఉండని, మోయలేని భారాలు నీ మీద ఉండని, ఒకటైతే మనం నమ్మొచ్చు. ఏంటో తెలుసా? మనం మొయ్యలేనంత భారం దేవుడు మన మీద మోపడం, మనం మొయ్యలేనంత సిలువ మన మీద ఆయన మోపడం. నువ్వు ఎంత మోస్తావో, ఎంత తట్టుకుంటావో అంతవరకు. అది కూడా మన మేలు కోసమే, అది కూడా మన దీవెన కోసమే. ఒకరోజు బాగా బాధల్లో ఉన్న ఓ సోదరుడు బాగా ఏడ్చి ఏడ్చి ఆదమర్చి నిద్రపోతున్నాడట. అలా నిద్రపోతున్న అతనికి ఒక కల వచ్చింది. ఏంటి ఆ కల అంటే, ఆ కలలో చాలామంది భుజం మీద ఈ కొయ్య సిలువలు ఉంటాయి చూడండి, ఆ సిలువలు భుజాన పెట్టుకొని అందరూ సిలువలు మోసుకుంటూ వెళ్తున్నారు. ఒక అతను వచ్చి, ఏంటి ఆగావు, ఏ బాబు ఏంటి ఆగావు, ఎత్తుకో నీ సిలువ ఎత్తుకో, పద పద, ఏంది ఆగావు పద అంటే, పక్కన చూస్తే ఓ సిలువ ఉంది, దాన్ని భుజాన్ని వేసుకొని చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. మొయ్యలేక మోస్తూ అడుగులు అడుగేసుకుంటూ ముందుకెళ్తున్నాడు. పక్కన పడేద్దామా అంటే సిలువ లేని ప్రయాణం లేదు అక్కడ, అందరూ సిలువ భుజాన్ని వేసుకునే వెళ్ళాలి. అలా వెళ్తుంటే ఒక దగ్గర ఒక షాపు కనబడింది అతనికి. ఏం షాపో తెలుసా? సిలువల్ని కటింగ్ చేస్తామండి, సిలువల్ని కటింగ్ చేస్తామని.
ఆ షాప్ చూడగానే సంతోషం అనిపించింది. అర్జెంటుగా అక్కడికి వెళ్ళి, అయ్యా దీన్ని కాస్త కట్ చేయండి. ఎంత కట్ చేయమంటావు? ఒక మూర కట్ చేయండి బాబు, మొయ్యలేకపోతున్నాను. సరే ఇటు తీసుకురాని ఆ సిలువను తెచ్చి ఒక మూర కట్ చేసి ఇక తీసుకుపో. ఇప్పుడు తేలికైపోయింది సిలువ, భారం తగ్గింది, ఆడుతూ పాడుతూ వెళ్తున్నాడు. చాలా దూరం వెళ్ళిన తర్వాత ఒక పెద్ద లోయ అడ్డొచ్చింది. చాలా పెద్ద లోయ అడ్డొచ్చింది. అటుకు ఇటుకు మధ్యలో ఒక పెద్ద లోయ ఉంది. లోయ ఉంటే మిగిలిన వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే వాళ్ళ భుజం మీద ఉన్న సిలువని ఆ లోయ మీద వేశారు. ఆ దరికి ఈ దరికి ఆ సిలువనేసి జాగ్రత్తగా నడుచుకుంటూ ఆ లోయ దాటి వెళ్ళారు. అందరూ చకచక వస్తున్నారు, వాళ్ళ సిలువలు దాని మీద వేస్తున్నారు, ఆ లోయ దాటి వెళ్తున్నారు. మనోడున్నాడుగా, ఇక సిలువ తీసి ఆ లోయ మీద వేద్దామంటే సరిపోవట్లా. ఎందుకు? కట్ చేయించాడుగా. ఇప్పుడు ఆ సిలువ వేస్తే అదే లోపల పడే పరిస్థితి వచ్చింది. ఏం చేయాలో అర్థం కాల. ఇదేంటిది, ఇలాంటిది ఒకటి ఉంది అనుకుంటే ముందే నేను సిలువను కట్ చేయించుకునేవాడిని కాదు కదా, అరే తేడా పడ్డానే అని వెనక్కి తిరిగాడు. ఇక్కడ మంచం మీద నుండి కళ్ళు తెరిచాడు. అప్పుడు దేవుడు అంటున్నాడట, ఆ కలలో భావం ఏంటో తెలుసా? నువ్వు జీవితంలో మునుముందుకు వెళ్ళడానికి ఈ సిలువ నీకు అవసరం. మహిమ నుండి అధిక మహిమకు నువ్వు చేరాలనంటే ఈ నిందలు, బాధలు, కష్టాలు, ఇబ్బందులు ఉండాలి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క టైపు సిలువ యాడైద్ది. దాన్ని మోసుకుంటూ వెళ్ళావనుకో ఒక మజిలీ వస్తుంది, అదే నీకు ఒక మెట్టులాగా మారుతుంది. గనుక నిరాశపడి కృంగిపోయి ఇక నాకు ఈ జీవితం వద్దు, ఇక నేను యాత్రలో ముందుకు వెళ్ళను అని వెనకడుగులు వెయ్యొద్దు. ఓ 10 రోజులు మొయ్, ఓ 10 రోజులు బరాయించు. ఈ నిందలు రాళ్ళు ఒక మెట్టులాగా మారి నిన్ను ముందుకు తీసుకెళ్తాయి. వెళ్తావు ఖచ్చితంగా జీవితంలో ఒక ఉన్నతమైన అంతస్తుకు వెళ్ళేది ఖాయం. మా జీవితంలో చాలా వాటి కొరకు ప్రార్థన చేశాం. ఈ తీసే ప్రభువా, ఈ తీసే ప్రభువా, ఇలాంటి రాకూడదు ప్రభువా అని ప్రార్థన చేసి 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 ఎంత ప్రార్థన చేసినా కొన్ని సమస్యలు పోలా. కానీ ఇప్పుడేమనుకుంటున్నామో తెలుసా? యేసయ్యా, ఆ రోజు ఆ సిలువ మా భుజాన మోపినందుకు నీకు స్తోత్రం ప్రభువా. ఆ రోజు వస్త్రహీనత కలిగించావు, నీకు స్తోత్రం ప్రభువా. రాత్రి జోరు వాన, ఇంట్లో కూర్చొని అలా ఆకాశం నుండి వస్తున్న వర్షాన్ని చూస్తూ నా గత జీవితాన్ని నేను గుర్తు చేసుకున్నా. గుర్తు చేసుకుంటే అన్నీ ఒక్కసారి అలా గుర్తొచ్చినాయి, కళ్ళు చెమ్మగిలినాయి. దేవా, ఆ పరిస్థితులన్నీ నాకు మధుర జ్ఞాపకాలుగా చేశావు, నీకు స్తోత్రాలు ప్రభువా, నీకు కృతజ్ఞతలు నాయనా అని దేవుడు జరిగించిన ఒక్కొక్క ఘట్టాన్ని గుర్తు చేసుకుంటూ ప్రభువును స్తుతించుకుంటున్నాను నేను. అయ్యా, నువ్వు పంపిన నిందల కొరకే నీకు స్తోత్రాలు, ఎదురైన అపజయాల కొరకే నీకు స్తోత్రాలు, జీవితంలో ముందుకు వెళ్ళలేక సతమతమైన పరిస్థితులు పంపావు, నీకు స్తోత్రాలు. అవన్నీ కలిసి నాలో ఒక రోషాన్ని పుట్టించాయి, ఒక రకమైన ప్రేమతత్వాన్ని నాలో పుట్టించాయి. ఈరోజు నేను ఇలా ఉన్నానంటే ఆ రోజు నువ్వు నన్ను నడిపించిన దారే కారణం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. రాత్రి జోరు వానలో ఏమండి స్కూటీ తీసుకొని చిలకలూరిపేట అంతా ఒక రౌండ్ వేసా. వర్షం పడుతూనే ఉంది, ఒక రౌండ్ వేసా. ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళడం, అక్కడ ఆగడం. ఒకప్పుడు ఇక్కడే కదా నేను అవమానం పొందింది, ఇక్కడే కదా నలుగురిలో తలదించుకుంది, ఈరోజు దేవుడు నా తల ఎత్తాడు. దేవానికి స్తోత్రం. అటు పక్కగా వెళ్ళాను, మార్కెట్ ఉంది, సెకండ్ హ్యాండ్ బట్టలు. చిలకలూరిపేట మార్కెట్లో ఒక బావి ఉంటుంది పక్కన, పక్కనే సెకండ్ హ్యాండ్ బట్టలు ఒక 50 రూపాయలకి ఒక షర్టు ప్యాంటు దాన్ని తీసుకొని, ఒక తాడు తీసుకొని, బెల్ట్ కొనడానికి డబ్బులు లేవు, ఒక తాడు తీసుకొని ఈ ఉంటాయి కదా దాంట్లో పెట్టుకొని ముడేసుకొని ఉంటారు, లూజ్ అయి జారిపోకుండా. అక్కడికి వెళ్ళి నిలబడితే, ప్రభువా, ఒకప్పుడు సెకండ్ హ్యాండ్ బట్టలు కొనుక్కొని, ఇదే మాకు పెద్ద షాపింగ్ మాల్, ఈ సెకండ్ హ్యాండ్ ఆ బజార్లోకి నిలబడ్డాను, ఇది ఒకప్పుడు నాకు పెద్ద షాపింగ్ మాల్. వాళ్ళు తీసి ప్యాంట్లు షర్ట్లు వేస్తుంటే కళ్ళు మెరిసే అప్పుడు నాకు, ఎందుకంటే ఒక జత కొనుక్కుంటున్నాను ఇప్పుడు నేను బట్టలు, ఎవరో వాడి పెట్టినాయి. ప్రభువా, ఆ రోజు ఆ అనుభవాలతో నన్ను నల్లగొట్టి ఆ భారం మోసేటట్టు చేసి ఈరోజు నలుగురికి భోజనం పెట్టే కృప ఇచ్చావు, నీకు స్తోత్రాలు. నలుగురికి వస్త్రాలు ఇచ్చే కృపనిచ్చావు, నీకు స్తోత్రాలు. అటు తిరుగుతూ అటు తిరుగుతూ నా చిన్నతనంలో నేను చదువుకున్న ఒక హాస్టల్ దగ్గరికి వెళ్ళా. అక్కడ షాలేమన్న వాళ్ళ అమ్మ, మా అమ్మమ్మ మమ్మల్ని చదివించడం కోసం మమ్మల్ని అక్కడ స్కూల్లో జాయిన్ చేసి, ఆ స్కూల్లో అంట్లు తోమడానికి, హాస్టల్ అని చెప్పాను కదా, అంట్లు తోమడానికి అక్కడికి వచ్చేది. అక్కడున్న పిల్లలకి భోజనం వండి పెట్టేది. ఎందుకు అక్కడ జాయిన్ అయిందంటే, వీళ్ళు మంచి అన్నం పెడతారో లేదో, కడుపు నిండా బిడ్డలకి అన్నం పెడతారో లేదో అని ఆ హాస్టల్లో జాయిన్ అయ్యి అక్కడ ఖాళీ పాత్రలు తోముతా భోజనం వండి అందరికీ పెట్టేది, మాకు కూడా పెట్టేది. అంటే 3 పూట్ల భోజనం కడుపు నిండా తినలేని పరిస్థితులు మాకు ఆ రోజు. చూడండి, దైవజనురాలు తల్లి అక్కడ చేరి మా కోసం అంట్లు తోమి అక్కడ భోజనం వండి వాళ్ళకి పెడుతూ మా కడుపు నిండా భోజనం పెట్టేది. అక్కడికి వెళ్తే ప్రభువా, ఆ రోజు మా కోసం మా అమ్మమ్మ ఇక్కడికి వచ్చి అంటులు తోమి ఇక్కడ పని చేసి మాకు 3 పూట్ల భోజనం పెట్టింది. కానీ ఈరోజు మమ్మల్ని, ఆమెని, మమ్మల్ని అందరినీ దీవించి వేలాది మంది కడుపులు నింపేటట్టుగా చేస్తున్నా. కొట్టండి మీరు చప్పట్లో, స్తోత్రం చెప్పండి. వానలో తడుస్తున్నాను ఒక పక్క, ఆ వర్షం ఒక పక్క, కన్నీటి కృతజ్ఞత, ఆనంద బాష్పాలు. ఎన్ని కార్యాలు చేసావు ప్రభు అంటే ఆ దయనీయమైన పరిస్థితుల్లోకి తీసుకెళ్ళి ఈరోజు వేలాది మందిని ముందుకు తీసుకొని వస్తే దాటిపోగలుగుతారండి ఎవరైనా? ఆకలితో వచ్చిన వాళ్ళని చూసి అలాంటి అనుభవాల్లో ఉన్న వాళ్ళు దాటిపోతారా చెప్పండి? ఇప్పుడు శ్రమ మేలవుతుందా కీడవుతుందా? మేలేనండి బాబు, మేలేనండి. అన్నీ మన మేలు కొరకే, అన్నీ మన లాభం కొరకే. ఏది మోపినా అది ఒక దీవెనైపోతుంది యేసునామంలో. గనుక ఏ రోజుకు ఆ రోజు ఏంటా ఈ జీవితం అని భారంగా ఫీల్ అవ్వమాకండి. ఏ భారం మోపాడో దాన్ని మోసుకుంటూ వెళ్ళడమే.